Praise the Lord. ప్రార్థన ఆలకించువాడైన క్రీస్తు యేసు శుభనామములో, యేసు నామములో ప్రతి స్థలములలో ప్రార్థించుచున్న మీకు శుభము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 27వ కీర్తన 7వ చరణం. నేను నిన్ను ప్రార్థించున్నప్పుడు నా మనవి ఆలకించుము. యేసయ్య సన్నిధిలో మోకరించి పవిత్రమైన పెదవులతో, పవిత్రమైన హృదయముతో, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించుచున్న నా దేవుని ప్రియ దైవ జనాంగమా, మనము అనుదినము సేవించుచున్న యేసునాథుడు మన ప్రార్థన ఆలకించువాడై ఉన్నాడు. మన మనవులన్నీ దయచేయు దేవుడై ఉన్నాడు. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా అనుగ్రహించే సర్వశక్తి గల దేవుడై ఉన్నందుకు యేసయ్యకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెల్లునుగాక. ఆయన పేరు పెట్టబడిన ఆయన జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి ఆయనను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి ఆయన వారి ప్రార్థన విని వారి పాపములను క్షమించి వారిని స్వస్థపరచును. ఆయన మందిరములోనికి వెళ్ళి ఆయన సన్నిధిలో హృదయమును కుమ్మరించి ప్రార్థించిన ఎడల ఆ స్థలమందు చేయబడు ప్రార్థన మీద ఆయన తన కనుదృష్టి నిలుపును. ఆయన చెవులు వారి ప్రార్థనను ఆలకించును. కావున నా దేవుని ప్రియులారా, శరీరములో అనారోగ్యమా, మనస్సులో నెమ్మది లేదా, హృదయములో కలవరమా, భయమా, ఆందోళన, కుటుంబములో అసమాధానమా, చేయుచున్న పనులలో దీవెన లేదా, ఏ పని చేసినా ఓటమి అపజయం ఆవరించుచున్నదా, సమస్యల సుడిగుండములు చిక్కుకొని సమస్యల సంఖ్యలతో బంధించబడ్డావా, కష్టాల కొలిమిలో కాల్చబడుచున్నావా, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నావా, ఎవరికి చెప్పుకోలేక దిక్కుతోచని పరిస్థితులలో గమ్యమేమి కానరాక కన్నీళ్లతో కాపురము చేయుచు దేహము క్షీణించిపోయి నిట్టూర్పులతో ఏండ్లు గడిచిపోవుచున్నావా, మరణమే శరణం అనుకొని పయనము కొనసాగించుచున్నావా? ఓ ప్రియనేస్తమా, నీకొక శుభవార్త. నీ ప్రార్థన ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన కార్యములు చేయగల శక్తిగల దేవుడు ఒకడున్నాడు. ఆయన యేసునాథుడు. కన్నులుండి చూడగల దేవుడు, చెవులుండి వినగల దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడు, కాళ్ళు ఉండి నడిచి నీ దగ్గరికి రాగల దేవుడు, నీ కన్నీళ్లను తుడిచివేయువాడు, నీ బంధకములను తెంపివేయువాడు, నిన్ను అర్థము చేసుకొని నిన్ను ఆదరించి ధైర్యపరిచి బలపరిచి ఉద్ధరించగలవాడు, నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇయ్యగల దేవుడు, నిన్ను ప్రేమించి నీ ప్రార్థన ఆలకించి అద్భుతములు జరిగించు వాడు. నీవు ఓడిపోవు, నీతో ఉన్నవాడు నీ ప్రార్థన ఆలకించు వాడు. కావున ఆయన సన్నిధిలో నీ కంఠ స్వరమెత్తి ప్రార్థించుము. నీ మనవి ఆయన ఆలకించును, అంగీకరించును. ఆయన ఆగమమునకు నిన్ను సిద్ధపరచును. ప్రార్థన. అత్యంత కృపా కనికరము కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొక మారు మా ప్రార్థన ఆలకించే దేవుడుగా, మా మనవులన్నీ మాకు దయచేసే దేవుడుగా మీరు ప్రత్యక్షమై ఉన్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. నీ ప్రజలు ఏ పరిస్థితుల మధ్యలో నీ పాద సన్నిధిలో చేరి నీ పాదములను పట్టుకొని కన్నీళ్లతో మీ వైపు చేతులు చాపి విలపించుచున్నారు, విజ్ఞాపన చేయుచున్నారు, నిశ్చయముగా వారి ప్రార్థనలన్నీ ఆలకించి అంగీకరించి ఆశ్చర్యమైన కార్యములు వారి జీవితంలో చేసి నోటి నిండా నవ్వును పుట్టించి తలగా పైవారిగా వారిని నిలబెట్టి మీ నామానికి ఘనత మహిమ ప్రభావములు తెచ్చుకోమని మీ పాదములకు అప్పగించుకుంటూ మీ నామాన్ని ఘనపరుస్తూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ చేయుచున్న ప్రతి ప్రార్థన ఆయన ఆలకించి అంగీకరించి అద్భుతమైన కార్యములు జరిగించునుగాక. God bless you.